ఏదైతే ఋషికొండ ప్యాలెస్ ఏం చేయాలని ఒక వ్యక్తికి ఉండే అహంభావం ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి కొండంతా కొట్టేసి ఒకప్పుడు ఋషికొండ అంటే మనకు ఒక హిస్టారికల్ ఇంపార్టెన్స్ ఉండే ప్లేస్ని అలాంటి దాన్ని కొట్టేసి అక్కడ ప్యాలెస్ కట్టుకున్నాడు ఆ ప్యాలెస్ కట్టుకోవడం ఇప్పుడు వాళ్ళ నాయకులు చెప్తున్నారు ఎందుకు కట్టారంటే ప్రధానమంత్రి ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా వస్తారంట వాళ్ళ కోసం నేను ప్యాలెస్ కట్టాడంట అంటే ఇంకా మనం అందరం నమ్మాలి అధ్యక్ష అంటే ఈ రాష్ట్రంలో ఎక్కడికి పోతున్నా నాకైతే అర్థం కావడం లేదు శాశ్వతంగా కొంతమంది నాకు వచ్చి చెప్పారు ఓసారి ఒక్కొక్క వ్యక్తి ఏ విధంగా తలుస్తారు భగవంతుడు ఏ విధంగా నిర్ణయిస్తాడనే ఇది ఒక ఉదాహరణ దిశ ఐదు వందల కోట్ల రూపాయల టూరిజం డబ్బులు ఖర్చు పెట్టి బ్రహ్మాండంగా మిగిలిన డబ్బులన్నీ డైవర్ట్ చేసి ప్యాలెస్ కడితే అక్కడ కథల కథలుగా చెప్తున్నారు ఇంకా నేను కూడా మొత్తం డీటెయిల్స్ తెప్పించాలి ముందు ప్రాధాన్యత క్రమంలో మిగిలిన పనులన్నీ చేస్తున్నాం ఆ డబ్బులు ఆ ఉండే అందరూ ఒకసారి ఎమ్మెల్యేలందరినీ తీసుకెళ్ళాలి ఒకసారి హౌస్ కమిటీ అంతా ఈ అసెంబ్లీ అయినాక అందరం వెళ్దాం మీతో కూడా కలిసి నేను కూడా చూస్తాను ఎందుకు కట్టారు ఆ ప్యాలెస్ ఆ ప్యాలెస్ ఏం చేయాలనో కూడా నాకు అర్థం కావడం లేదు ఇప్పుడు ఎవరికి ఇవ్వాలి ఏం చేయాలి ఎట్లా ఉపయోగించాలని కొంతమంది సజెస్ట్ చేశారు అధ్యక్ష ఆ ప్యాలెస్లో టూరిజానికి ఇమ్మని టూరిజానికి ఇస్తే ఎంత డబ్బులు అవుతుందో నాకు తెలియదు కాబట్టి దానిపైన కూడా మీకు సూచనలు ఇవ్వాలి ఇక్కడ కూడా ప్రజా వేదిక కూల్ చేశారు సెవెన్ స్టార్ హోటల్ దానికి మేనేజ్మెంట్ మీకే ఇస్తాం ఆ వడ్డీ అయిన వర్షం చేసి మాకు ఇవ్వండి అది ఎంత డబ్బులు వస్తుందో చూసుకుంటే ఒక సెవెన్ స్టార్ నైన్ స్టార్ హోటల్ కూడా ఏం పనిచేయు అక్కడ ఆ ఓనర్షిప్ మీకే ఇస్తాం చేసి మాకు వస్తూ చేసి ఇవ్వండి కనీసం దాని మీద పెట్టుబడి అంటే పలక్నమా ప్యాలెస్ కరెక్ట్ పలక్నమ ప్యాలెస్ కూడా కొన్ని రోజులు పెట్టారు తర్వాత టాటావు తీసుకున్నారు ఎందుకంటే ఓల్డ్ ప్యాలెస్ కాబట్టి ఏదేమైనా అది కూడా నేనే అప్పట్లో దోహదం చేశాం ప్రజలకు ఉపయోగపడుతుందని మీరు కూడా ఆలోచించండి రెండు విషయాలు నాకు సజెషన్స్ ఇచ్చారు ప్రజా కూల్చారు అక్కడ డెబ్రిస్ కూడా తీయలేదు అందరూ చెప్పింది దీన్ని తీయద్దండి ఇక్కడి నుంచే అమరావతి కసిగా కక్షగా అభివృద్ధి చేయడానికి ముందుకు పోదాం ఇష్టం ఉన్నారని తప్పకుండా రక్షణ పెట్టడానికి ప్రయత్నం చేస్తాం ఇది కూడా రిషికొండ మీద ఉండే ప్యాలెస్ని ఎన్జియాలను మీరు కూడా ఆలోచించండి దాన్ని కూడా శాశ్వతంగా మనం ఎన్జియాలు చే ప్రజలు కూడా